ఓజీ సినిమా విడుదల సందర్భంగా తాడేపల్లి ఉండవల్లి సెంటర్లో టీం జొన్నా రాజేష్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. భారీ కటౌట్, థియేటర్ పరిసరాల్లో ఫ్లెక్సీలతో సందడి చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత power star Konidela Pawan Kalyan cutout వద్ద బాణసంచా, పూలతో, తీన్మార్ వాయిద్యాలతో వర్షం సైతం లెక్క చేయకుండా తమ అభిమానం చాటుకున్నారు. అనంతరం తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు మరియు జనసేన నాయకులు జొన్న రాజేష్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు జొన్న రాజేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాలోనే కాదు, రాజకీయం రంగంలో కూడా తనకు తానే సాటి అని నిరూపించుకున్నారు. ఓజీ సినిమా మరింత పవన్ కళ్యాణ్ క్రేజ్ పెంచుతుందని జొన్న రాజేష్ ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్రం మొత్తం జరుగుతుంది. ఓజీ ఫీవర్ తో తెలుగు రాష్ట్రాలు మొత్తం ఉనికిపోతున్నాయి. ఈ ఓజీ సినిమా సూపర్ హిట్ అవ్వాలని, పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లో ఇది ఒక మైల్ స్టోన్ గా ఉండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.